తల్లి గొప్ప భార్య గొప్ప అంటే నేను వాళ్ళిద్దరూ కాదు, భర్త గొప్ప అని చెప్తా. ఎందుకంటావా? ఇంట్లో అందరి అవసరాలు తీరుస్తూ, ఉద్యోగంలో, ఇంట్లో, బయట అన్ని బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తూ, అందరినీ చూసుకుంటూ, తల్లికి ఇచ్చే ఇచ్చే విలువ తల్లికి ఇస్తూ, భార్యకి ఇచ్చే విలువ భార్యకిస్తూ, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ, అన్నీ కుటుంబం బాధ్యత మొత్తం మీదేసుకొని కుటుంబానికి ఒక పెద్దలాగా ఉంటూ సంసారాన్ని గడిపే మగవాడు భర్తనే గొప్ప. ఎందుకంటావా? తల్లికి ఒక పెద్ద బాధ్యత ఇచ్చి కుటుంబానికి సలహాదారులుగా ఉంటూ, ఏదన్నా సందేహాలు సలహాలు కావాలంటే తల్లిదండ్రుల సలహాలు పాటిస్తూ, ఒక ఇల్లు కట్టుకుంటే గుడి కూడా కట్టుకుంటాం కదా చిన్నదైనా, అలాగే తల్లిదండ్రులకు కూడా ఒక రూము అంటూ కేటాయిస్తూ, వాళ్ళకిచ్చే మర్యాద వాళ్ళకిస్తూ, భార్యను కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల పెళ్లి చేసుకోవాల్సిందే, భార్యగా ఒక ఇంటికి వెళ్ళవలసిందే. అందుకే మనం ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి కూడా అమ్మా నాన్నకి ఎదురు మాట్లాడొద్దు, పెద్దలకి ఎదురు మాట్లాడొద్దు అని చెప్తూ ఉంటాం కదా. పెళ్ళైన తర్వాత కూడా అత్తమామలు గౌరవించాలి, వాళ్ళు ఏదన్నా చెప్తే కొంచెం ఓర్చుకొని సమాధానం చెప్పాలి, ఎదురు మాట్లాడొద్దు అని చెప్పుకుంటూ మన సంస్కృతిని, మన పద్ధతులని, మన భారతీయ సంస్కృతి అన్నీ నేర్పించుకుంటూ ఉంటూ, పెళ్ళి తర్వాతకి భర్త అన్నీ వదిలేసుకొని భర్త కోసమే వస్తుంది కాబట్టి ప్రతి స్త్రీ కూడా, అత్త కూడా ఒకప్పుడు కోడలే, ఆమె కూడా అన్ని అవమానాలు అన్నీ పడే అత్తగా వస్తుంది కాబట్టి ఈ కోడలికి కూడా వీళ్ళు చెప్పుకోవాలి. కొంతమంది చెప్తే వినరు, కాకపోతే కొంచెం టైం ఇచ్చి చూడాలి. అప్పుడప్పుడే అంటే కుదరదు, ఎందుకంటే ఏ ఏ తల్లిదండ్రులైనా చాలా గారాబంగా పెంచుతారు కాబట్టి అప్పుడే పెళ్ళి అని వేరే ఇంటికి వస్తారు కాబట్టి కొత్త కొత్తగా ఉంటుంది, కొత్త కొత్త అలవాట్లు అలవాటు చేసుకోవాలి. అమ్మగారింట్లో ఎలా ఉన్నా నడుస్తుంది కానీ అత్తగారింటికి వచ్చాక కొంచెం పద్ధతులు మార్చుకోవాలి, అన్నీ ఉంటాయి కాబట్టి వెంట వెంటనే ఎవరి మీద ఎవరి అభిప్రాయాలు కూడా రుద్దకోకుండా నిదానంగా భర్త అనేవాడు అన్నిటికీ నిదానంగా చెప్పుకుంటూ భార్యను మార్చుకోవాలి. మన పిల్లలు చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎవరైనా కానీ, ఆడపిల్లైనా మగపిల్లగాడైనా చిన్నప్పుడు ఏదన్నా తప్పు చేస్తే అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, అట్లా కాదు, అది తప్పు అని ఎలా అయితే చెప్తామో, ఒక కొత్తగా పెళ్ళై వచ్చిన జంటకు కూడా మనం అలా నిదానంగా చెప్పుకుంటూ చేసుకుంటూ వస్తే ఇద్దరూ గొప్పవాళ్ళే. వీళ్ళిద్దరినీ భరించి కుటుంబ బాధ్యతలు మోస్తున్న వీళ్ళిద్దరికంటే భర్త చాలా గొప్పవాడు. వంద రెట్లు కాదు, వెయ్యి రెట్లు గొప్పవాడు.